నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఏకలవ్య గురుకుల పాఠశాలలో మెరుగైన విద్యా వసతులు కల్పించాలి, అధికారులను ఆదేశించిన తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్లు. పాఠశాలలో విద్యా వసతులపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన కలెక్టర్. బుచ్చినాయుడు కండ్రిగ ఏకలవ్య గురుకుల పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించాలని జిల్లా కలెక్టర్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. శుక్రవారం బుచ్చినాయుడు కండ్రిగ ఏకలవ్య గురుకుల పాఠశాలకు కలెక్టర్ చేరుకొని వసతులను పరిశీలించారు. పాఠశాలలో విద్యార్థులకు వడ్డించే భోజనాన్ని, వంటశాలను పరిశీలించి అక్కడ నాణ్యత ప్రమాణాలపై ఆరా తీశారు. వంట పాఠశాలలో వంట చేసే వారిని పిల్లలకు భోజనం ఎలా పెడుతున్నారని, ఎంత మోతాదులో పెడుతున్నారని విచారణ జరిపారు. వంటగదిలో వంట పరికరాలు కొన్ని నాసిరకంగా ఉండడం, వాటిని సరిచేయమని ప్రిన్సిపాల్ను ఆదేశించారు. పాఠశాలలో వంటలు తయారు చేపించే వార్డెన్ను పిలిపించి వారిపై మండిపడ్డారు. ఇక్కడ అనేక రకాలైన సంఘటనలు జరుగుతున్నట్టు నాకు తెలియజేశారు. ఇక మీదట అలాంటి సంఘటనలు నా దృష్టికి వచ్చిన వెంటనే పాఠశాల సిబ్బంది పైన కఠినంగా చర్య తీసుకుంటానని హెచ్చరించారు. పిల్లలు తినే ఆహారంలో నాణ్యత లేదని, ప్రతి ఒక్క పిల్లలు భోజనం సరిగా లేదని చెప్పడంతో ఆవేశంతో కలెక్టర్ పాఠశాల సిబ్బందిపై మండిపడ్డారు. ఒక నెల రోజులు టైం సిబ్బందికి ఇస్తున్నట్లు, ఈ నెల రోజుల్లో ఎక్కడా పరిస్థితులను చక్కబెట్టుకోకపోతే అందరి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ఈ నెల రోజుల లోపల ప్రస్తుత తహసీల్దార్ ఐ సుబ్రహ్మణ్యం మీకు అందుబాటులో ఉంటూ మీరు చేసే ప్రతి కార్యక్రమంలో ఆయన మీ పనిని గమనిస్తూ ఉంటారని తెలియజేశారు. రిపోర్టింగ్ బుచ్చినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
You want come here on transfer?
No, sir, I am recruited first to management. Then
You have any funds to make it?
Requirement is more, sir. Requirement is more.
ఏం బాబు వంట ఏమి ఇవాళ ఏం నేను వస్తున్నానని మంచిగా నీట్గా పెట్టారా? ఇలానే ఉంటుందా? తీయండి, తీ. ఏముంది? ఏం అదేం వస్తుంది?
అదే.
Take your into ఇది అమ్మ, ప్రతి నిర్ణయంలో మీరు ఉండాలా. ఓకే, స్కూల్ నెల రోజులు టైం ఇచ్చాను, మీరు కూడా ఇచ్చాను అనుకోండి, మీరు కూడా ఇందులో నెల రోజుల్లో బాగా చేయించాలా. ఇదంతా మంచి గ్రీన్ అంతా కొంచెం తీపిచ్చేసి మొక్కలు ఏదైనా చేపించండి అమ్మ మంచిగా. ఓకే, సరే అమ్మ, నేను చూస్తాను. ఓకే, బాగానే చదివావు, ఇంకా కొంచెం బాగా నేర్చుకోవాలి, సరేనా? You read this thing, చదువు. What's your name?
Uniform.
Sir, state uniform. This is state uniform.
This is the state uniform.
Yes.
This one? Oh, both uniforms are there.
Sir, yes. Up to 10th uniform from the state and the central authority, EMRS.
No, no, no.
Sir,
Now state is giving uniform, right?
6, 7, 8.
Up to 6, 7, 8 state is given.
Yes.
9, 10, 10.
12, 11, 12, central authority.
So which class you are there?
EMRS.
You are in which class? 10th. You are in?
He is not मतलब आप teachers.
Oh, very good. So you are also in 10th class. So all of you are in 10th standard? Yes, sir. Okay. Today it's like holiday. Who is evaluating this? That is which subject? Economics. You can tell what is inflation? Hmm? Just started. You can at least tell what is primary sector. Anybody can tell what is primary sector? Ah, please.
Milk dairy farming.
EMRS ఇప్పుడు DTW కింద రావట్లేదా?
Yes.
Gurukulam secretary. So directly you report to the PO ITDA Nellore.
Yes.
Is it?
Yes, and also to Gurukulam, secretary ma'am.
Secretary.